గోదావరిఖని జవహర్ నగర్ గడ్డ మీద గల శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో ఆదివారం హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ దీక్ష స్వాములు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. అనంతరం ఆలయంలో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కిరణ్ మాట్లాడుతూ, కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న గడ్డమీది శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ దీక్ష వేడుకలు, నిత్య అన్నదానం కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. ఇందులో భాగంగా నేడు హనుమాన్ చాలీసా పారాయణము అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని చెప్పారు. హనుమాన్ దీక్షా పరులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి హనుమాన్ చాలీసా పారాయణం చేశారని అన్నారు.
జోయ హనుమాన్ చాలీస హోయ సిద్ధి సాకి గౌరీశ తులసీదాస సదా చరికే की జయ నాథ హృదయ మాడే జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కానన కుండల కుంచిత కేశ విరాజ కాంతే కుంజ జనే భూచాల శంకర.
దేవాలయంలో ఈరోజు శ్రీ వీరాంజనేయ స్వామి నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో హనుమాన్ దీక్ష స్వాములు వచ్చి చాలీసా పారాయణం చదవడం జరుగుతుంది. దాని తర్వాత అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. స్వామివారి కృపా కటాక్షాలు వాళ్ళందరికీ ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేలా స్వామివారి కృపా కటాక్షాలను కొనసాగించుకోవడానికి, అదేవిధంగా స్వాములు ప్రతిసారి ఇదే విధంగా వీరాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాలాధారణ వేసుకున్న స్వాములందరూ అందరికీ నిత్యాన్నదానం నిర్వహించడం కూడా జరుగుతుంది. కావున స్వాములందరికీ వారి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ నిర్వహించి పుణ్యకార్యాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరికీ శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీర్వాద కటాక్షాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు అధిక సంఖ్యలో హనుమాన్ దీక్ష పరులు, స్థానికులు పాల్గొన్నారు.